స్టేజ్ వన్లో ఇనిషియల్గా మనం చూస్తాం. స్టేజ్ టూలో ఈ ప్యాచెస్ ఎబో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. స్టేజ్ త్రీలో ఈ patches above seventy five percent ఉంటుంది. స్టేజ్ ఫోర్లో కంప్లీట్ బోన్ ఎండ్స్ యొక్క కార్టిలేజ్ ప్లేట్స్, డిస్క్ ఏదైతే ఉంటుందో మెనిస్కస్, ఈ మొత్తం ఎరోడ్ అయిపోతుంది. హార్డ్ బోను ఒకదానికొకటి ఫ్రిక్షన్ అయ్యి బోన్ వంగిపోతుంది. మనం ఎక్కువ బరువు వేస్తాము, inner side of the joint బరువు వేస్తాం కదా, అటు సైడ్ వంగిపోతుంది.
Okay.
So the indication for surgery is stage four. ఒక క్వాలిఫైడ్ ఆర్థోపెడిక్ సర్జను, ఒక ఎక్స్పీరియన్స్ సర్జను ఎప్పుడు స్టేజ్ వన్ టూ త్రీలో సర్జరీ చెయ్యడు. Take it for granted. ఇది మిస్అండర్స్టాండింగ్. పబ్లిక్లో ఒక మిస్అండర్స్టాండింగ్ ఏంటంటే మోకాలు నొప్పి అంటే ఆపరేషన్ చేస్తారన్నది రాంగ్ అండి.
ఇంకొకటి సార్, ఇంజెక్షన్స్ అంటున్నారు మోకాళ్ళ.
అది నెక్స్ట్ స్టెప్ పోదాం, దాని గురించి చర్చిద్దాం. సో స్టేజ్ వన్లో మేము ఎప్పుడైతే డిటెక్ట్ అవుతుందో జాయింట్ స్పేస్ తగ్గిపోతుంది. జాయింట్లో ఒక ఎయిట్ ఎంఎం స్పేస్ ఉంటుంది. ఆ ఎయిట్ ఎంఎం స్పేస్లో కొంత థిన్నింగ్ అవడం జరుగుతుంది. స్టేజ్ వన్లో మేము ప్రిఫరబ్లీ మెడిసిన్స్ కన్నా ఎక్కువగా మంచి nutrition and physical exercises advise చేస్తాం. We never advise anything else than this. As a qualified orthopedic, as a senior orthopedic సర్జన్గా quadriceps exercise, physiotherapy, few అంటే పారాసెటమాల్ లాంటి సింపుల్ పెయిన్ కిల్లర్ ఇస్తాము.
మ్మ్.